ఓటు హక్కును సద్వినియోగం చేసుకున్నప్పుడే ప్రజాస్వామ్యం విజయవంతమవుతుందని జగిత్యాల జిల్లా ఐకాన్స్ ట్రాన్స్జెండర్ బక్కశెట్టి నిహారిక, వయోవృద్ధుడు చిట్యాల బాలయ్య, ఆర్చరీ ఇంటర్నేషనల్ క్రీడాకారిణి రాజేశ్వరి సూచించారు. సోమవారం రాష్ట్ర వ్యాప్తంగా జరిగే పార్లమెంట్ ఎన్నికల్లో ప్రతి ఒక్కరూ ఓటు హక్కును వినియోగించుకోవాలని పిలుపునిచ్చారు. ఎలాంటి ప్రలోభాలకు గురికాకుండా స్వచ్ఛందంగా ఓటు వేయాలని, ఎవరైనా ప్రలోభాలకు గురి చేస్తే సి విజిల్ యాప్ ద్వారా ఈసీకి ఫిర్యాదు చేయాలని సూచించారు. ఎన్నికల్లో నిలబడిన అభ్యర్థులెవరూ నచ్చకపోతే నోటాకైనా ఓటు వేసి ఓటు హక్కును సద్వినియోగం చేసుకోవాలని కోరారు.
నేను ఒక ట్రాన్స్ ఉమెన్ని. జగిత్యాల డిస్టిక్ లోపల మేము ఒక ఇరవై రెండు ట్రాన్స్ ఇరవై రెండు మంది ట్రాన్స్జెండర్స్ నివసిస్తున్నాము. గత అసెంబ్లీ ఎన్నికలలో కూడా మా మా ఓటు హక్కును వినియోగించుకొని సరైన నాయకుని ఎంచుకున్నాము. ఇప్పుడు పార్లమెంట్ ఎన్నికలు కూడా మా యొక్క ఓటును ఓటు హక్కును వినియోగించుకొని సరైన నాయకుని ఎంచుకుంటాము. మే ట్రాన్స్జెండర్స్ మేమే కాకుండా మహిళలు కానీ పురుషులు కానీ పద్దెనిమిది సంవత్సరాల పైవారు కూడా ఈ ఓటు హక్కుని వినియోగించుకొని ఓటు వేయగలరు. ఈ ఓటు అనేది మన పౌర హక్కు, రాజ్యాంగం మనకి ఇచ్చిన ఒక గొప్ప ఆయుధం అనుకోవాలి. ఈ ఓటు ఈ ఒక్క ఓటు హక్కు వల్లనే మనం ప్రజాస్వామ్యం మార్చుకోవడానికి ఒక అవకాశం మన చేతిలో ఉంది. సో అందరూ ఆలోచించి ఆచితూచి ఓటు సరైన నాయకుని వేయండి.
ఓటు వేస్తేనే మనకు సంబంధం. అంటే ఆ విధంగా దేశాని కొరకు మనం ఓటు వేయాలి. నేను ఇంకా వేస్తున్నా, నూట నాలుగు సంవత్సరాలు ఉన్నా నేను ఇంకా నా ఆరోగ్యం మంచిగా. నేను యోగా చేస్తా, యోగా వల్ల ఆరోగ్యంగా ఉన్నది. నేను ఓటు వేపిస్తా, ఎంతోమంది దానికి చెప్పి నేను ఓటు వేపిస్తున్నా.
ఒకవేళ సరియైన నాయకుడు లేనప్పుడు నోటాకైనా ఓటు వేసి మీ ఓటు హక్కును వినియోగించుకోవాలి.